ప్రియమైన సహోదరి సహోదరులారా, నా ప్రియమైన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, వినబోచున్న వినబోచున్న వారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి మరి ఈరోజు విలాప వాక్యములు విలాప వాక్యములు మూడవ అధ్యాయము మరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు వరకు గల దేవుని వాక్యాన్ని ఒకసారి చదివి వినిపిస్తాను. చిన్నగా ధ్యానం కూడా చేసుకుందాం. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకవా వెదకువారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. యవనకాలమున కాడిమోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత చక్కని వాక్యం అండి. ప్రతి వారు కూడా మరి యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను అని ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు ఇక్కడ. మరి ఎంత చక్కని వాక్యం అండి. యెహోవా నా భాగమని నేను అనుకుంటున్నాను, ఆయన యందే నేను నమ్మిక ఉంచున్నాను, ఆయన ఆయన యందే నేను నమ్ముకు నమ్మిక ఉంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయచూపువాడై ఉన్నాడు, దయాళుడై ఉన్నాడు. అది తన్ను వెదకవారి ఎడల ఆయన దయచూపువాడు. చూడండి, తన్ను ఆశ్రయించిన వారి ఎడలేమో దయాళుడై ఉన్నాడు, ఆ వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడై ఉన్నాడు. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమునో బయటికి త్రోసివేయనంటాడు దేవుడు కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రండి, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. ఎవరైతే నాన్న తండ్రి అని పిలుస్తారో, దేవా నన్ను ఒక్కసారి కనికరించు, నా బాధలు చూడు, నా రోగము చూడు, నేను నా స్థితిని చూడయ్యా, నా స్థితిని మార్చయ్యా అని ఎవరైతే అడుగుతారో వారిని ఎప్పటికీ కూడా దేవుడు త్రోసివేయటండి. ఎప్పుడు వస్తారా నా బిడ్డలనైనా రెండు చేతులు చాచి ఎదురు చూస్తూ ఉన్నారు. రండి, నా కౌగిలిలోకి రండి నా చంటి బిడ్డలారా. మనం చంటి బిడ్డలతో సమానం ఆయనకి తెలుసా. మరి చంటి బిడ్డలు చిన్నవారిని నా నా యొద్దకు రానీయడి. మరి చిన్నల్ని ఎంతగానో ప్రేమించాడు. మనందరం ఆయన దృష్టిలో చిన్న బిడ్డలమే. మనము మన బిడ్డల్ని ఏ విధంగా ఎంత పెద్దవాళ్ళైనా మీసాల గడ్డాలు వచ్చినప్పటికీ వాళ్ళని ఎంత చిన్నవాళ్ళుగా మనం ట్రీట్ చేస్తున్నాం కదా. అరే ఒరే అంటాం, ఏమా ఏంటి గద్దిస్తూ ఉంటాం. అలాగే మన దేవుడికి కూడా మనము చంటి బిడ్డలమై ఉంటూ ఉన్నాము. కాబట్టి ఎంత పెద్దవారైనప్పటికీ దేవుని ముందర మనం చాలా చిన్నవారమే. కాబట్టి అంటున్నాడు, నా దగ్గరకు వచ్చేవారి పట్ల నేను దయచూపు వాడినై ఉన్నాడు, దయచూపు వాడిని, నన్ను ఆశ్రయించిన వారి ఎడల నేను దయాళుడనై ఉంటూ ఉన్నాను. మరి నన్ను ఎవరైతే వెతుకుతారో ఆ వెతికే వారి పట్ల నేను దయ చూపిస్తానంటాడు. దయగల దేవుడు, కనికరం గల దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత మరి దేవుడు చెప్తూ ఉన్నాడు, మనకెంత ధైర్యం అండి ఈ మాటలు. తన్ను వెతకవారి ఎడల ఆయన దయచూపువాడు. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. నరులు ఆశ కలిగి ఉండాలి. దేని కొరకు? రక్షణ కొరకు కనిపెట్టాలి.
ఆశ కలిగి ఉండాలి. యెహోవా అనుగ్రహించే రక్షణ, ఆయన నన్ను ఎప్పుడు రక్షించుకుంటాడో అంటూ ఉంటాం. ఆనా ఎప్పుడు కోలే తీసుకునేది, రక్షణలోకి ఎప్పుడుకో రావచ్చులే, ఎన్నో నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఎంతో నిరు ఏంటి ఒక నిర్లజ్జతో మాట్లాడతారు, ఒక ఏమంటారు చాలా ఒక లెక్కలేనితనంతో మాట్లాడుతూ ఉంటారు. కాదండి, ఇది ఏ సమయంబు, రండి రక్షణ పొందండి అంటున్నాడు దేవుడు కదా. మరి దేవుని యొక్క సన్నిధిలో మనం ఎటు పారిపోలేమండి. దేవుని తప్పించుకొని ఏ మానవుడు కూడా బ్రతకలేడు తెలుసా. తల్లిదండ్రులను కాదని జీవిద్దామన్నా కూడా ఏ ఏ కుమార్తె అయినా ఏ కుమారుడైనా కూడా తల్లి కాళ్ళ దగ్గరే ఉంది పరలోక ద్వారం అని తెలుసుకోవాలి. తల్లిదండ్రులను కాదని పారిపోతే కాదండి, తల్లిని నిర్లక్ష్య పెట్టువాడిని దేవుడు ఏమాత్రం ఊరుకోడు. తల్లిదండ్రులు సన్మానించమంటాడు దేవుడు. నువ్వు నిజంగా నువ్వు నువ్వు నివసిస్తున్న భూమి మీద, నువ్వు నివసిస్తున్న నీ ఊరిలో, నీ ప్రాంతంలో నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే ముందుగా నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. నీ తండ్రికి నీ తల్లికి ఏది అక్కరగా ఉన్నావో వాటిని నెరవేర్చవయా. నువ్వు దశం భాగం ఇస్తున్నానని చెప్పుకుంటే కాదు, ఆ దశం భాగం లక్ష్య పెట్టాడు దేవుడు. నీ ఇంటిలో ఉన్న నీ తల్లి అవసరతలు, నీ తండ్రి అవసరతలు, నీ వారి అవసరతలు తీర్చకుండా నేను టైత్ ఇస్తున్నానని చెప్పుకుంటే దేవుడి మాత్రం కూడా ఒప్పుకోడు. దేవుడి మాటలు ఎందుకు రప్పిస్తున్నాడో నాకైతే తెలియదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. టైత్ లక్ష్య పెట్టడు, నీ హృదయాన్ని లక్ష్య పెడతాడు. నీ హృదయం ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఇంట్లో వారిని లెక్క చేయకుండా, తల్లి అవసరతలు తీర్చకుండా, తల్లి బాగోగులు అడగకుండా, తల్లిని పరామర్శించకుండా, పలకరించకుండా, నీ ముందుంటేనే నువ్వు పలకరించలేకపోతున్నావే. ఎంత భయంకరమైన పరిస్థితులు బిడ్డలారా, కుమారులారా, కుమార్తెలారా. తల్లిని ఎవరైతే విడమరుస్తారో, తల్లి వితంతువై భర్త లేకుండా, ఏ తోడు నీడ లేకుండా బిడ్డల కోసం నడుం బిగించి బ్రతికినటువంటి మరి తల్లులై ఉంటూ ఉన్నారు. తల్లులు నిర్లక్ష్య పెడితే దేవుడు నిన్ను ఊరుకుంటాడా? ఒకానొక దినమున నీకు కూడా ఉంది ఒక ఒక శ్రమ. కానీ నేను అనడం కాదండి, దేవుడు చూపిస్తూ ఉంటాడు. నా తల్లిని నేను లక్ష్య పెట్టాను, నాకు ఒక లక్ష్యం ఉంది, నా తల్లిని నేను ఆదరించుకున్నాను, నా అత్తమామల్ని ఆదరించుకున్నాను, కనుకనే దేవుడు నా బిడ్డ దగ్గర, నా కుమారుని దగ్గర సురక్షితంగా దాచిపెట్టించాడు. ఎందుకంటే నేను ఒక పెన్షన్ కాదు, నాకు రాబడి లేదు, ఆస్తిపాస్తులు లేవు, అమ్మగారి తరపు లేదు, ఏ అత్తగారు లేరు, నాకెవరూ లేరండి. కానీ దేవుని యొక్క ఔన్నత్యంలో నన్ను పెంచుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓ కుమారులారా, ఓ కుమార్తెలారా, చూడండి, మీరు రక్షణ కొరకు ఓపికతో మరి దేవుని కోసం ఆశతో కలిగి ఉండాలి. రక్షణ పొందామని చెప్పుకుంటే కాదండి, అది సరైన రక్షణ కాదు. నీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ, నీ ఇంటి వారిని నిర్లక్ష్యం చేస్తూ, నీ విచ్చలవిడితనానికి నీ కష్టార్జితాన్ని వ్యర్థపరుస్తూ నువ్వేదో చేస్తూ ఉంటే నేను టైత్ ఇస్తున్నాను, దేవుని ఆలయంలో మంచి స్థితిలో ఉన్నానని చెప్పుకుంటే కాదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. యవన కాలంలోనే నీవు యవనుడిగా ఉండగానే దేవుని కాడి మోయటానికి మంచిది అంటాడు దేవుడు. యవన కాలమున కాడి మోయట నరునికి మేలు. ఓ యవనస్తుడా, ఓ యవనస్తురాలా, దయచేసి చెప్తున్నా, యవనేచ్ఛలతో పాడైపోవద్దు. యవనేచ్ఛలతో నీ విచ్చలవిడితనానికి దిగజారిపోవద్దు. నీ ఏమంటున్నాడు, యవన యవనస్థలం యవన కాలంలోనే నువ్వు దేవుని కాడి మోయడానికి సిద్ధపడు. నేను మోసానండి నా యవన కాలంలోనే, నా పదిహేనవ ఏట నుంచే నేను మరి పరిచర్య మొదలుపెట్టినట్టే నాకు. ఎందుకనంటే ఎన్నో కార్యక్రమాలు దేవుడు నాతో చేయించారు. ఎందుకనంటే పది పదిహేనవ ఏట అప్పుడప్పుడే నేను కొత్తగా ఓడీలు వేస్తున్న సమయంలో మా ఊర్లో అప్పుడు బావులు ఉండేవి. బావుల దగ్గర నీళ్ళు తోడుకొని రావాలి సెలవులకి వెళ్ళినప్పుడల్లా. అయితే కొత్తగా లంగా బోణీలు వేస్తున్నాను, బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తోడుకొస్తూ ఉన్నా.
ఒక పెద్ద ముసలాయన భయంకరంగా ఒళ్ళంతా జలబుట్టేసి, అమ్మా నాకు నీళ్లు పోయండి అమ్మా, నా మీద నీళ్లు పోయండి అంటే బావి కాడ ఎవ్వరు పోయట్లేదండి ఆయన మీద నీళ్లు. నిజంగా చెప్తున్నాను, నా అనుభవం అండి. నా పదిహేనవ ఏట నుంచే దేవుడు నాతో ప్రారంభింప చేశాడు పరిచర్య, మనుషులకు సేవ ఎలా చేయాలి అని. దేవుని స్తోత్రం కలుగును గాక. అమ్మా నీళ్ళు పోయండి అమ్మా, తీపి పుట్టేస్తుందమ్మా, అమ్మా అమ్మ అని ఎంతో బాధపడుతూ ఉంటే నేను రెండు బిందెలు ఇంటి దగ్గర పోసి వచ్చాను తోడుకొని వెళ్ళి. మళ్ళా వచ్చా, ఆరు గిలకల బావి, అది పెద్ద బావి. అయితే మళ్ళా వచ్చా, మూడో బిందుకు వచ్చారు, తాత ఇంకా అరుస్తూనే ఉన్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. లంగా ఓణి పైకి దోపి పెట్టి నీళ్లు తోడి తాతగా తల మీద నుంచి పోసేసానండి, బకెట్తో తోడి తల మీద నుంచి పోసి ఆ జీలపడుతుంది అన్నాడని వీపంతా తోమేసి, చేతులు తోమేసి, కాళ్ళు తోమేసి పోసేసానండి. పోసేసి చక్కగా అమ్మా అమ్మా పంతులు గారు అమ్మాయి, పంతులు గారు అమ్మాయి నాకు ఎంత చేసిందమ్మా అని ఎంతగానో మరి ఎంతో బోదార్తో ఎంతో చక్కగా ఇదితో తను బయలుదేరి వెళ్ళి తాతయ్యకి ఇంటికి వెళ్ళిపోయి పడుకో అన్న, వెళ్ళిపోయి పడుకున్నాడు. నేను పోసిన స్నానమేనండి, మూడో రోజు చచ్చిపోయాడు. అమ్మగారు పా పాప పాపగారు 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 పంతులు గారు అమ్మాయి పంతులు గారు అమ్మాయి నన్నే నన్నే కలవరించి తన ప్రాణం పోగొట్టుకున్నాడని ప్రక్కలో చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ చివరి స్నానము ఎన్నాళ్ళైందో ఆయన స్నానం చేయక ఒళ్ళంతా జలబుట్టేసి భయంకరమైన వేదంతో బావి దగ్గర పడి ఉన్నప్పుడు నేను నా చేతులతో నా స్వహస్తాలతో మొదలుపెట్టినట్టు మొట్టమొదటి పరిచర్య. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఒక ఎదుటి మనిషి మీద ఏ అది స్త్రీ అయినా కానివ్వండి, పురుషుడైనా కానివ్వండి, సేవ చేయడానికి నేను సిగ్గుపడను, వెనకాడను. నా ప నా కళ్ళ ముందు ఒక పని దాగి ఉందంటే వాళ్ళకి తప్పకుండా నేను చేసి తీరుతాను. హల్లెలూయా. అందుకే దేవుడు నాకు ఎంత పడిపోయినా కూడా, ఎన్ని అనారోగ్యాలు వచ్చినా కూడా దేవుడు నన్ను తిరిగి లేపుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని యవ్వన కాలమందే దేవుని యొక్క కాడి మోయట అంటే దేవుని పనులు చేయాలి. మనం మంచి మనసాక్షితో ఉండాలి. మనమే తింటున్నాము, మనమే తాగుతున్నాం, భలే సుఖిస్తున్నాం అంటే కాదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట అంటున్నాడు, దేవుని ఆశ్రయించాలి, దేవుని నమ్ముకోవాలి, మరి ఆయన ఆశ్రయించాలి. మరి ఆయన్ని ఆశ్రయిస్తే ఆయన ఎంతో దయగల దేవుడై ఉన్నాడు. మరి ఆయన్ని వెతకాలి. ఎక్కడున్నాడు తండ్రి, నాకు ఎప్పుడు దొరుకుతాడు, నాకు మంచి బుద్ధి ఎప్పుడు ఇస్తాడు దేవుడు అని నువ్వు వెతుక్కు, దేవుడు తప్పకుండా దొరుకుతాడు. మరి అందుకని దయ చూపిస్తాడు. మరి నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించి రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టాలండి. ఓపికతో కనిపెట్టడం చాలా మంచిది. దేవా నువ్వు నన్ను ఎప్పుడు రక్షిస్తావు, నేను మంచి పనులు చేయడానికి నాకు నేర్పించవా, నాలో ఉన్న దుర్బుద్ధులు దుర్గుణాలని తీసివేయవా రాజా అని మనం ప్రార్థించవలసిన వారమై ఉంటున్నాము. అందుకని యవ్వన కాలంలో కాడిమోయటం నరునికి మేలు. మరి యవ్వన కాలంలో తండ్రి నాకు చిన్నప్పటి నుంచే ఆ మనసును పెట్టాడు. ఎదుట మరి ఏది మా మరి ఎక్కడైనా సరే నాన్న మా నాన్నగారు కాళ్ళు నొప్పులంటే గబగబా ఇల్లు నొక్కేసేదాన్ని. మా మమ్మీ మా అమ్మ ఎక్కడ అమ్మ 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 నాకు ఇక్కడ నొప్పి వేస్తుందంటే వెంటనే నొక్కేదాన్ని. ఏడుగురు పిల్లలు ఎవరు గబగబా వెళ్ళి చేసేవాళ్ళు కాదండి, నేను మాత్రం చేసేదాన్ని. హల్లెలూయా. అది తల్లి గర్భంలోనే నన్ను ఎన్నుకున్నారు దేవుడైతే. అలాగనే దేవునికి స్తోత్రం కలుగును గాక. నాది పెద్ద నిదర్శనం అండి. తల్లి గర్భంలోనే కష్టాలతో పడ్డాను నేను. తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడే నాకు కష్టాలు. తల్లి గర్భంలోనే మరి ఏడు నెలలకి ఎంత గిలగిల్లాడిపోయానో, వాళ్ళ తినరాని మందులు తింటున్నప్పుడు పిండం పడిపోవాలని. కానీ అలాంటి స్థితిలో దేవుడు నన్ను ఎంతగానో ఎన్నుకొని నన్ను ఇప్పటివరకు మంచి ఆరోగ్యం ఇచ్చి మరి ఎక్కువ మందులు బారి పడ మందుల మందుల బారిలో పడిపోకుండా ట్యాబ్లెట్స్కి మరి నన్ను ఇది చేయకుండా దేవుడు నన్ను రక్షించి కాచి కాపాడుతున్నారు. మరి అందుకని యవ్వన కాలంలో యవనస్తులారా, యవన బిడ్డలారా, యవన కుమారులారా, యవన కుమార్తెలారా, యవ్వన యవ్వన స్థితిలోనే మీరు దేవుని కాడి మోయడానికి దయచేసి మీరు అంగీకరించండి. దేవుని రక్షణ కొరకు ఓపికతో ఎదురు చూడండి. రక్షిస్తాడు దేవుడు తప్పకుండా. నా బ్రతికింతే, నా బ్రతికింతే, నా బ్రతికింతే అని నువ్వు దయచేసి ఒంటరిగా కూర్చుండి మౌనంగా ఉండా మరి ఉన్నావేమో, మరి మౌనంగా ఉండు, కనిపెట్టు, మౌనంగా కూర్చొని కనిపెట్టు. దేవుడు నన్ను ఎప్పుడు రక్షిస్తాడు, దేవుడు నన్ను ఎప్పుడు బలపరుస్తాడని దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా యేసయ్య, నీకు స్తోత్రం నాయన. నా సై నాకు నా ప్రభా ఈ మాటలు వినడానికి ప్రభా సబ్స్క్రైబర్స్ అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. యూట్యూబ్ను బయటకు పంపిస్తున్నటువంటి యూట్యూబ్ ద్వారా నాయన యూట్యూబ్ నాయకులకు ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వినబోచున్న బిడ్డలకు ప్రభా నాయన ఆమోద యోగ్యముగాను నాయన మంచి మార్పు చెందుటకు ఒక ఈ మాటలు ఒక ఈ మాటల్లో ఒక్కటైనను నా ప్రభా వారి హృదయంలో పట్టుబడులాగా మీ కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise God.